మనస్తత్వ్ హెడ్ కమ్ గారు కర్నూల్ టౌన్ స్టేషన్ కర్నూలు టౌన్ స్టేషన్ లో బక్సింగ్ గారిని సాగ నంపడానికి అరవిందరం గారు పెద్ద సంఘ పెద్దలు వెళ్ళారు దే వార్ ఆల్ వెయిటింగ్ వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు అక్కడ ఐ వాజ్ ఇన్ కర్నూల్ ఇన్ కాలేజ్ బట్ ఐ డిడ్ నాట్ గో ఆ డే నీం కూడా కాలేజ్ లో కర్నూల్ లో ఉన్నాను గాని ఆ రోజు వెళ్ళలేదు నేను దే వార్ ఆల్ వెయిటింగ్ ఫర్ ది ట్రైన్ వాళ్ళందరూ ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నారు అండ్ దెన్ వన్ మ్యాన్ కమ్స్ ఒక ఆయన వచ్చాడు వన్ పర్సన్ ఇన్ ది చర్చ్ చంగంలో ఉన్న ఒక వ్యక్తి సంబడి గివ్ హిమ్ గివ్ హిమ్ లాట్ ఆఫ్ కీ గ్రామోఫోన్ కిస్తర్ కదా కీ

ఆయన పెద్ద కుమారుడు డేవిడ్ అని ఎదిగిన కుమారుడు కొడుకు ముందు కూడా నో బెంట్ ఎవరేమనలేదు కొట్టేసినాడు గట్టి గట్టి గరిచినాడు అలిసిపోయి వెళ్ళిపోయినాడు కొట్టాడు గట్టి గట్టి గరిచాడు అలిసిపోయి వెళ్ళిపోయాడు సేడ్ సో బక్సింగ్ ఏమీ అనలేదు టాప్ ఎవరు మాట్లాడలేదు ట్రైన్ ట్రైన్ వచ్చింది ఆఫ్ ప్రయర్

ప్రార్థన చేశాడు బైబిల్ తీశాడు ఆ ఇంటి సోదరి ఇంటికి వెళ్ళాడు ఎవరు ఎవరు ఆయన ఈయన కొట్టాడు ఇప్పుడు ఈయన ఆయన ఇంటికి వెళ్తున్నాడు తలుపు కొడితే ఆయన తలుపు ఇంటికి వెళ్ళి తలుపు కొడితే ఆయన తలుపు తీశాడు అప్పుడు అరవింద్ర గారు అన్నారు నేనే మీకు ఏదో కోపం తెప్పించినట్టున్నా అన్నా నన్ను క్షమించండి నన్ను క్షమించండి అన్నా అన్నాడు

వాళ్ళని చేసింది వాళ్ళు మనకి విరుద్ధంగా ఏదైనా చెప్పని వాళ్ళు మనకి అసౌకర్యమైన పరిస్థితి ఏదైనా కానివ్వండి లవ్ దేమ్ మోడ్ ఇంకెక్కువగా వారిని ప్రేమించే ఫార్ దేమ్ వారి కొరువు ప్రార్థన చేయాలి ఎట్లా ప్రార్థన ఎట్ల ప్రార్థన ఉన్కు తోడో ఫాడో ఓ కరో ఏ కరు లార్డ్ బి గ్రేషియస్ అంటు దేమ్ ప్రభా వారికి కృప చూపించాను ప్రభావ లార్డ్ హెల్ప్ దేమ్ ఓ సాయం చేయి ఇఫ్ యు ప్రే ఫర్ దెం లైక్ దట్ ఆ ఆ రీతిగా వారి కోసం ప్రార్థన చేస్తే నీ పక్షంగా దేవుడు పని చేస్తాడు దట్ ఇస్ ఫేమస్ స్టేట్ ఒక గొప్ప పేరు నానుడు ఉంది దానిని అభ్యాసం చేస్తాను కూడా యు ప్రే ఫర్ అదర్స్ లార్డ్ విల్ హియర్ యువర్ ప్రయర్స్ నువ్వు వేరే వాళ్ళకో ప్రార్థన చేస్తే నీ నీ అక్కర దేవుడు తీరుస్తాడు యా ప్రే ఫర్ అదర్స్ వేరే వాళ్ళకో ప్రార్థన చేస్తే యు హౌ లార్డ్ విల్ వర్క్ ఆన్ యువర్ ఆ రీతి అప్పుడు ప్రభువు నీ పక్షంగా ఎలా పనిచేస్తాడు ఫిల్ఫిల్ గాడ్స్ వర్డ్ ఇన్